Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలాసార్లు చూస్తుంటే సినిమాలో కూడా చెప్తుంటారు, ఒక యాడ్ వస్తూ ఉంటది. యాడ్లో ఏంటంటే ఈ నగరానికి ఏమైంది, ఒకవైపు పొగ ఇంకోవైపు కాలుష్యం చెప్తుంటారు. అలాగే మిథున్ రాశి వారు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ మిథున్ రాశి వారికి ఏమైంది, ఒకవైపు కుజుడు ఇంకోవైపు రవి, రెండు అగ్నితత్వ గ్రహాలు ఉన్నాయి. ఇది వీళ్ళకి ఒక రకంగా చెప్పండి పాపకర్తరి యోగంలో మీ రాశి ఉంది. మీ రాశి ప్రెజెంట్ గోచరం లోపల పాపకర్తరి యోగంలోనే ఉన్నది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ పాపకర్తరి యోగంలో ఉన్న ప్రత్యేకంగా పాయింట్ అనుకూలంగానే ఉన్నాయి, అనుకూలంగానే ఉన్నాయి. అంటే కసి ఉంది ఏదో చేయాలని, కసి అయితే చాలా ఎక్కువ కనబడుతుంది. నేను కసి ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. మీ మిథున్ రాశి బుధదేవుడు గోచరంలో వక్రగతిలో ఉన్నాడు, థర్డ్ హౌస్ లోపల ఉన్నాడు. ఈ థర్డ్ హౌస్ ప్రత్యేకంగా మనకి పరాక్రమం చూపిస్తుంటుంది. మనం చేసే ప్రయత్నాలు, మనం ఎలా ప్రయత్నాలు చేస్తున్నాము, ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాము, మనం చేస్తున్న ప్రయత్నం రాంగా రైటా, మనం రైట్ ట్రాక్లో వెళ్తున్నామా లేకపోతే రాంగ్ ట్రాక్లో వెళ్తున్నామా అని ఇది మన లగ్నాధిపతి చెప్తుంటారు. కానీ ఈ లగ్న స్థానం పాపకర్తరి యోగంలో ఉంది. లగ్నాధిపతి కూడా చూసిన వక్రగతిలో ఉన్నాడు. కానీ పాయింట్ ఏంటి, లగ్నాధిపతి అగ్నితత్వ రాశి సింహ రాశిలో ఉండడం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలకి తప్పకుండా నేను అప్రిషియేట్ చేస్తున్నాను, దానిలో ఎలాంటి రకమైన సందేహం లేదు. ఇక్కడ పాయింట్ ఇప్పుడు రాబోయే రోజులు మీకు ఎలా ఉందో అది తెలుసుకోండి. 1 ఆగస్ట్ నుంచి 15 ఆగస్ట్ వరకు ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. గోచరం లోపల ఉన్న గ్రహస్థితి ఆధారంగానే ఈ రాశి ఫలాలు అయితే ఉండబోతున్నాయి. ఒకవేళ మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ జాతకంలో శని మహాదశ, రాహు అంతర్దశ, శని అలాగే రాహుకి సంబంధించిన జాతకంలో స్థితి కనుక ఉన్నట్లయితే, ఏడి ఎండి పీడి కనుక సంబంధం ఉన్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకు కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండి తీరుద్ది. ఒకవేళ మీ జాతకం లోపల మంచి స్థితి లైక్ that Jupiter అలాగే మర్క్యూరీ అలాగే వీనస్, దాంతో పాటు కేతు లేకపోతే రాహు కేతు సంబంధం కనుక ఉన్నట్లయితే ఏడి ఏడి, ఎండి, పిడి కనుక సంబంధం ఉన్నట్లయితే ఈ స్థితి మీకోసం అనుకూలంగా చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రయత్నాల లోపల ఇంకా దైవీ బలం తోడు అవుద్ది. మీరు చేసే ప్రయత్నాల లోపల మనుష్య బలంతో పాటు స్నేహితుల తోడు కూడా తప్పకుండా జరిగి తీరుద్ది. ఇక్కడ కమ్ టు పాయింట్, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తృతీయ హౌస్ పాపకర్తరి యోగంలో ఉంది, థర్డ్ హౌస్ పాపకర్తరి యోగంలో ఉంది. థర్డ్ హౌస్ లార్డెస్ట్ మీ రాశి నుంచి ధనస్థానంలో ఉన్నాడు. అంటే పాయింట్ ఏంటంటే వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాక్ చాలా చాలా జాగ్రత్తగా వాక్కును ఉపయోగించండి. మీ ప్రయత్నం వాణి చెప్పాను, మీ ప్రయత్నం వాణి, మీరు ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు. ఎక్కువ శాతం చూసుకుంటే మిథున రాశి వారు తప్పు జరుగుద్ది ఏంటంటే వాణి సరిగ్గా ఉండదు, వాణి సరిగ్గా ఉండదు. ఎవరినైనా అడగండి, వాళ్ళు అలాగే చెప్తాడు, వాణి సరిగ్గా ఉండదు అని. దానిలో రవి ఉండడం వల్ల మీరు మాట్లాడే మాట అవతల వ్యక్తి కాస్త వేరేలా అనిపిస్తుంటుంది, వాళ్ళకి వేరేలా అనిపిస్తుంటుంది. అది మార్చుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక్కడ ఇంకో పాయింట్ అంటే తృతీయ పాపకర్తరి యోగంలో లార్డెస్ థర్డ్ హౌస్ లోపల. అండ్ దాంతో పాటు ఒక విషయం చూసుకున్నట్లయితే మీరు మీ పంచమాధిపతి అలాగే లగ్నాధిపతి తృతీయ స్థానంలో, ద్వాదశాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉండడం వల్ల కాస్త రాబోయే రోజుల్లో ఎఫర్ట్స్ ఎక్కువ చేస్తున్నారు, ప్రయత్నాలు చాలా చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రయత్నాలు చాలా బాగున్నాయి, ప్రయత్నాలకి ఇలాంటి రకమైన లోటు కనిపించట్లేదు. పాయింట్ ఏంటంటే కాస్త లేట్ అవుతుంది. పాయింట్ ఏంటంటే లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుంది? భాగ్యస్థానంలో ఉన్న భాగ్యాధిపతి వక్రగతిలో ఉన్నాడు. భాగ్యాధిపతి భాగ్యస్థానంలో వక్రగతిలో ఉన్నాడు. ఇప్పుడు మీ కేటగిరీ ఏది ఉంది దాని అనుసారంగా చూసుకోండి. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నైతే మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యపరంగా ప్రెసెంట్ స్థితి కనుక చూసుకున్నైతే కాస్త ఖర్చుతో ఉంది. ఖర్చులు ఎక్కువ అవుతుంటే కాస్త ఖర్చుని అంటే ఆరోగ్యం మరి అంత బాగుందా, మరి అంత డ్యామేజ్గా ఉందంటే కాస్త అలాగే కండిషన్ చెప్పుకోవచ్చు. అంటే not normal, not good. Sometimes is take a rest relief. So you can take a medicine from Ayurveda. Because ఎందుకంటే థర్డ్ హౌస్ లోపల బుధుడు వక్రగతిలో ఉన్నాడు. ఈ బుధునికి శనికి సంబంధం ఉంది. Ayurveda you can do it. Ayurveda కనుక మీరు మంచి ఉపయోగం తీసుకున్నట్లయితే ఈ హెల్త్ నుంచి కాస్త మీకు బెనిఫిట్ దక్కుద్ది అని. ఒకవేళ జాతకంలో మరీ అంత గంభీరమైన స్థితి ఉన్నట్లయితే అడ్మిట్ అయ్యే యోగం కూడా ఉండబోతుంది. అడ్మిట్ అంటే ఏంటంటే లైక్ that ఇప్పుడు మనము వెంటిలేటర్, ఒకవేళ మీకు అది కనుక నచ్చలేకపోయినట్లయితే ఇంట్లో ఏకాంతంగా ఉండే యోగం కూడా కనబడుతుంది. అంటే ఇంట్లో అందరూ ఉంటారు కానీ మనకి ఎందుకు నచ్చదు వాళ్ళతో ఉండడానికి. మనం మనం వేరే సింగిల్గా ఉంటూ ఉంటాం. మనకి అందరితో సంబంధం పెట్టుకోకుండా మనం మనం యూట్యూబ్ చూస్తూ, రీల్స్ చూస్తూ మన సమయం మనం కేటాయిస్తూ ఉంటుంటాం. ఇది కూడా ఒక లైక్ రకంగా చెప్పాలంటే వెంటిలేటర్ లాంటిది. అంటే ఎవరు ఉండరు, మనల్ని మనల్ని మనమే ట్రీట్ చేసుకుంటుంటాం, ఆనందంగా ఉండడానికి మనము ప్రయత్నిస్తుంటాం. హెల్త్ పరంగా అదే రకంగా ఉండబోతుంది. జాబ్ ఎలా ఉండబోతుంది మిథున రాశి వారికి? చూడండి, జాబ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే నార్మల్గా ప్రత్యేకంగా ఎవరైతే విదేశాల కోసం చాలా ప్రయత్నిస్తున్నారో, విదేశాల నుండి జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి ఈ టైం కాస్త అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. కాస్త ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టండి. ఎఫర్ట్స్ ఎలాంటి ఎఫర్ట్స్ కావాలంటే ప్రత్యేకంగా అవతల వ్యక్తి మీ అవసరం అనిపించాలి.
ఎఫర్ట్స్ ఎలాంటి అంటే అవతల వ్యక్తికి మీ అవసరం అనిపించాలి. అలా జరుగుద్దా అంటే మీరు చేస్తే తప్పకుండా జరుగుద్ది. మీరు చేస్తే తప్పకుండా జరుగుద్ది. ఎందుకు జరుగుద్ది అంటే మీలో ఉన్నంత కసి అలా ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర కసి ఎంత ఎక్కువగా ఉంటుందో ఆలస్యం కూడా అంతే ఎక్కువ ఉంటుంది, బద్ధకం కూడా అంతే ఎక్కువ ఉంటుంది. అవసరం వస్తే మీరు టైంని కూడా చూడాలి. ఒకవేళ అవసరం లేకపోయినా ఉన్నట్లయితే టైం చూసి తొందరగా మీరు జంప్ అవుతారు. టైం చూసి తొందరగా జంప్ అవుతారు. కాబట్టి చేయడానికి చాలా బలంగా ప్రయత్నించండి, తప్పకుండా అవుద్ది. కుటుంబం ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే చిన్న చిన్న మతభేదాలు, కలహాలు అది నార్మల్గా అందరింట్లో జరుగుతాయి. దానికి వ్యతిరేకంగా ఏదైనా ఇంకా పాయింట్ ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఇక్కడ రవి అశ్లేష నక్షత్రంలో గోచరం జరగబోతుంది. ఈ అశ్లేష నక్షత్రాధిపతి బుధుడు. మీకు సంబంధించిన మీ ఫ్యామిలీ లోపల కొన్ని సఫర్స్ అవుతుంటారు. కొన్ని అంటే మీ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ ఎవరైనా కావచ్చు, మీ వల్ల అంటే మీ ఆరోగ్యం కావచ్చు, మీ కెరియర్ కావచ్చు, మీ జాబ్ కావచ్చు, మీ what ever that, మీ పెళ్లి గురించి కావచ్చు, మీ సంతానం గురించి కావచ్చు, మీ ఇల్లు గురించి కావచ్చు, అంటే మీ ఫ్యామిలీ ఎక్కువ మీ గురించి ఆలోచిస్తుంటారు. మీరు సెంట్రల్ అవుతుంటారు మీ ఫ్యామిలీ లోపల, టార్గెట్ మీరే అవుతుంటారు ఫ్యామిలీ లోపల. కాబట్టి అందరు మిమ్మల్ని పలికించవచ్చు. ఎలా ఉన్నావు, సరిగ్గా భోజనం చేస్తున్నావు మళ్ళీ అంటే ఇంకా వాళ్ళకి వాళ్ళు ఎలా మిమ్మల్ని ట్రీట్ చేస్తుంటారో ఆ విధంగా వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేస్తుంటారు. కానీ ఫోకస్ అయితే ఫ్యామిలీ మొత్తం మీ పైన ఉండబోతుంది. మీది ఎలా ఉంటుందంటే మీది కూడా తప్పకుండా ఫ్యామిలీ పైన ఫోకస్ ఉండి తీరుద్ది, దానికన్నా ఎక్కువ మీ కెరియర్ పైన ఉంటుంది. విద్యార్థులు కనుక చూసుకున్నైతే విద్యార్థులు ప్రెజెంట్ ఈ టైం కనుక చూసుకున్నైతే చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. ఈ విద్యార్థులు ప్రెజెంట్ కనుక మీరు చూసుకుంటే మిథున రాశి వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు క్రియేటివిటీ నేర్చుకుంటున్నారు. క్రియేటివిటీ నేర్చుకుంటున్నారు. ఎలాంటి క్రియేటివిటీ అంటే ఇప్పుడు తక్కువ టైం లోపల ఎక్కువగా మనం ఎలా లాభం పొందగలుగుతాము, ఇది చాలా ముఖ్యమైన విషయం చెప్పబోయేది. తక్కువ టైం లోపల ఎక్కువ క్రియేటివిటీ నేర్చుకొని దాన్ని పబ్లిక్ చేసి దాని నుంచి లాభం పొందాలి. ఇది అందరితో రాదు, అందరికీ ఇలా రాదు, కానీ వీళ్ళతోటే అవుద్ది, అది వీళ్ళతోటే అవుద్ది. ఎందుకంటే వీళ్ళ బుద్ధి కౌశల్యం అంత ప్రబలంగా ఉంటుంది చూడండి. ఎందుకంటే వీళ్ళు ప్రెజెంట్ వీళ్ళు ఇష్టమైన పని చేస్తున్నారు, వీళ్ళకి ఇష్టమైన పని వీళ్ళు ప్రెజెంట్ మిథున రాశి వారు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎవరిని ప్రెజెంట్ అంత వినే అవకాశం అయితే కనిపించట్లేదు. అది విద్యార్థులైనా కావచ్చు, పెద్దవాళ్ళైనా కావచ్చు. ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే ప్రేమ జీవితం అంత అనుకూలంగా లేదు. ప్రేమ గురించి మీరు ఎక్కువ పట్టించుకోకండి. ప్రేమ కన్నా ఎక్కువ మీ పైన మీరు ప్రేమించుకోండి. అవతల వ్యక్తి ప్రేమించి మోసపోయే కన్నా, అవతల వ్యక్తి పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని బాధపడే కన్నా అది ప్రేమ మీ పైన మీరు పెట్టుకున్నట్లయితే మరీ ఇంకా బాగుండే అవకాశం అయితే నాకు అనిపిస్తుంది. నా అభిప్రాయం నేను చెప్పాను. ఇక మీ ప్రేమ జీవితం ఎలా మీరు ఆలోచించండి. బిజినెస్ ఎలా ఉండబోతుంది? బిజినెస్ చాలా బాగుండబోతుంది. బిజినెస్ లోపల కానీ ఇన్పుట్స్ ఎక్కువ ఉండబోతున్నాయి.
ఇక్కడ ఎవరైతే బిజినెస్ లోపల డబ్బు ఇచ్చి మోసపోయారో, డబ్బు ఇచ్చి నష్టపోయారో వాళ్ళకి కాస్త బాధ కలుగుద్ది. ఎందుకంటే డబ్బు వచ్చే అవకాశం అంత ఎక్కువ లేదు, డబ్బు వచ్చే అవకాశం అంత ఎక్కువ కనిపించట్లేదు. కానీ సంపాదించే యోగం ఆ విధంగా ఉందంటే సంపాదించే యోగం ఆ విధంగా ఉంది, నిజంగానే ఆ విధంగా ఉంది. కాస్త ధైర్యం పెట్టుకోండి, ప్లానింగ్ చేయండి. Planning is important because Jupiter is a knowledge, Mars is action. Action present now in 12th house. Knowledge to action కనుక ఎక్కువ ఉపయోగించకండి, బుద్ధిని ఉపయోగించండి, జ్ఞానాన్ని ఉపయోగించండి. ఎప్పుడైతే బుధుడు ప్రత్యేకంగా మర్క్యూరీ రెట్రోగ్రేడ్ నుంచి బయటపడతారో ఈ నాలెడ్జ్ మీకు చాలా వ్యవసాయం బిజినెస్ లోపల చాలా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ప్రబలమైన సంయోగం అయితే ఉండబోతుంది. ఎప్పుడైతే ఈ మర్క్యూరీ సారీ ఈ మార్స్ మీ రాశిలో వస్తాడో అప్పుడు మీ లాభాదాయి లోపల అంటే మీరు ఇచ్చిన డబ్బు అప్పుల లోపల లోన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అందులోపల కాస్త గ్రీన్ టిక్ కనబడుతుంది. గ్రీన్ టిక్ అంటే ఏంటంటే పాజిటివ్ గ్రీన్ టిక్ అయితే ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రాలు ఎలా ఉన్నాయి? సారీ, ఆర్థిక క్షేత్రాలు మీకోసం బాగానే ఉన్నాయి, మరి అంత ఏం లేదు. కాస్త ఖర్చులు ఉంటాయి. మీరు అనుకున్నంత డబ్బు అయితే సమయానికి రాదు. మీరు అనుకున్నంత డబ్బు సమయానికి రాదు. సమయం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి మిమ్మల్ని డబ్బు ఇస్తారు, తీసుకోండి, మీరు ఆ రోజు నాకు డబ్బు అడిగారని చెప్తుంటారు. అప్పుడు మీకు కోపం వస్తుంది. నార్మల్ పాయింట్ కోపం ఎవరు కూడా వస్తుంది, తప్పు కాదు. కానీ మీకు ఆ విధంగా వస్తుంది. కానీ డబ్బు తీసుకోండి, డబ్బుని మీరు ఇది చేయకండి, డబ్బుని మీరు తీసుకోండి. కోపాన్ని ఈగోని పక్కన పెట్టి వాళ్ళు ఇచ్చే బహుమతులు కావచ్చు, డబ్బు కావచ్చు, ఎందుకంటే మీరు ఒకసారి అడిగారు, అది మీకు టైంకి రాలేదు, తర్వాత వచ్చింది అంటే దాని తర్వాత ఏదో ఒక ఉపయోగం ఉండబోతుంది. డబ్బు తీసుకోండి, దాని గురించి ఏం పెట్టుకోకండి. అంటే భవిష్యత్తులో మీకు తప్పకుండా దాని నుంచి ఉపయోగం ఉండబోతుంది, తెలుసుకోండి. అదృష్టం ఎలా ఉండబోతుంది చూడండి. లాస్ట్ 15 డేస్ కన్నా ఇక రాబోయే రోజుల్లో 15 డేస్ అదృష్టం కనుక పరిశీలించినట్లయితే మీకు 78 to 85 అదృష్టం ఇక్కడ మీ నుంచి పాజిటివ్ కనబడుతుంది. ఎందుకంటే మీరు చేసిన ప్రయత్నాలకు నేను ఒప్పుకుంటున్నాను. ఇది నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఎవరు ప్రయత్నం చేయకుండా కేవలం అదృష్టం పైన నిర్భరమై ఉండి జరుగుద్ది చూద్దాము చేద్దాము ఇలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పట్లేదు. ప్రయత్నం చేసే వాళ్ళకి అదృష్టం చాలా ప్రబలంగా అయితే ఇక్కడ టైం కనబడుతుంది. 15th అంటే 15th August వరకు కాస్త మీ లైఫ్ లోపల కొన్ని అనుకున్న పనులు అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి ఈ 15 రోజుల్లో. అంటే చిన్నదైనా కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు, దాని నుంచి మీరు ఒక 2 to 3 days మీరు సంతోషంగా తప్పకుండా ఉండి తీరుతారు. శ్రీమాత్రే నమః.